హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత కెమెరా వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో చేసి గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఉన్నాయి, పిల్లలు అనేది ఎన్ని ఉన్నాయి అనేది ఇప్పుడు చూడండి. నేను లైవ్ లేక్ అనేది వెళ్ళాను సార్. ఇక్కడ నేను లైవ్ లేక్ వెళ్ళానంటే మన వీడియోస్ ఎలా ఉంటాయి మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మనం లైవ్ లేక్ వెళ్ళామంటే ఇలా గొర్రెల్లో పిల్లలు ఉన్నాయి అంటే అవి ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది చూద్దాం. ఎందుకంటే తర్వాత ఆ పిల్లలు ఏ సైజు పిల్లలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, వాటిలో ఫీమేల్ అంటే కొదమ పిల్లలు ఎన్ని ఉన్నాయి, పొట్టేలు పిల్లలు అనేవి చూసేదానికి బాగుంటాయి. అలా కాకుండా గొర్రెలు పిల్లలు అన్నీ కలిపి వీడియో తీస్తారంటే అవతల వాళ్ళు చూసే వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి చెప్పేది నేను ఏం చెప్తున్నా అంటే ఎవరైనా సరే నేను వెళ్ళానంటే ఇలా మనం ఖచ్చితంగా ఒక గంట రెండు గంటలు లేట్ అయినా సరే పిల్లలు అనేది సపరేట్ చేపిస్తాను. తర్వాత ప్రతి గొర్రెకి పళ్ళు కళ్ళు పాలు వస్తున్నాయా లేదని చూస్తాను. ఎందుకంటే మీరు వచ్చిన తర్వాత కూడా ఏదైతే చెప్తామో వీడియోలో అదే విధంగా ఉంటుంది. అలా కాకుండా ఏదో వెళ్ళామా, వీడియో తీసుకొచ్చి మన ఛానల్ అప్లోడ్ చేసామా, అన్న మీరు రాండి చూసుకోండి తర్వాత బేరం ఇట్లా చెప్పను. ఏదైనా సరే వీడియో అనేది ఒక క్లారిటీ చూపిస్తాను. ఎందుకంటే మనకి ఇప్పుడు ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, వాటిలో మనకి ఫిమేల్ కోదమ పిల్లలు ఎన్ని ఉన్నాయి, పొట్టేలు పిల్లలు ఎన్ని ఉన్నాయి అనేది క్లారిటీ అని చెప్తాను. వచ్చిన తర్వాత కూడా మీకు అదే ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఎన్ని కోదమ పిల్లలు అనేది చూపిస్తాను. తర్వాత ఏదైనా పొల్లు లేని గొర్రె ఏదైనా ఉన్నాయంటే వాటికి పొల్లు లేని గొర్రెలు ఇద్దరు రెండు ఉన్నాయి మూడు ఉన్నాయన్న అవి తీసేసి బేరం చేసుకోవచ్చు అని మాట్లాడగలం. ఏదైనా గుడ్డి కళ్ళు ఉంటే ఖచ్చితంగా మీకు వీడియోలోనే చెప్తాను, ఇది గుడ్డి కన్ను ఉందన్న ఇది మనం తీసేస్తామని చెప్తాము. అట్లా ఏదైనా సరే మన వచ్చిన తర్వాత చూసేదానికంటే వీడియోనే క్లారిటీ వస్తుంది. కొంతమంది అయితే మన అన్న వాళ్ళు ఈ మధ్యకాలంలో అడ్వాన్స్లు వేసి నేనే లోడ్లు అనేది పంపించున్నా. ఆ వీడియోలు కూడా మీకు అప్లోడ్ చేస్తాను. టైం కుదరక కొద్దిగా హెల్త్ కొద్దిగా హెల్త్ బాగాలేక వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదు. అందువల్ల మన ఛానల్లో వీడియో ఒక త్రీ డేస్ అయింది వీడియో అప్లోడ్ చేసి. మార్కెట్ వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత ఒకటో రెండో వీడియో అప్లోడ్ చేసాం, మిగతా అన్ని ఆగిపోయాయి. చాలా వరకు అయితే పెండింగ్ ఆగిపోయినాయి. ఇక్కడ లైవ్లోకి వెళ్ళినప్పుడు నేను ఖచ్చితంగా పొల్లు అనేది కూడా చెక్ చేస్తాను. నాకు డౌట్ వచ్చిన గొర్రెలు అనేది పొల్లు అనేది చెక్ చేస్తాను. ఇక్కడ రైతే మనకేం చెప్తున్నారంటే అన్న పొల్లు లేని గొర్రె అంటూ ఏదైనా ఉంటే తీసేయమను, ఒకవేళ ఏదైనా గుడ్డి కళ్ళు ఉన్నా లేదన్నా పాలు రాకపోయినా లేదైనా ఏదైనా కాలు ప్రాబ్లం అయినా తీసేసి బేరం చేసుకోమని చెప్తున్నారు. ఓకేనా. ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి గొర్రెలు అనేది మనకి మొత్తం టోటల్ మనకి నలభై సారీ ముప్పై ఐదు గొర్రెలు ముప్పై ఐదు గొర్రెలు ఇరవై ఆరు పిల్లలు బేరం. ఈ కనిపించే కట్ట వచ్చి మనకి ముప్పై ఐదు గొర్రెలు ఇరవై ఆరు పిల్లలు అయితే మనకి అమ్మకనుకున్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి మనకి ఈ ఇరవై తొమ్మిది వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది.
లైవ్ లేకి రండి, లైవ్లో గొర్రెలు పిల్లలన్నీ చూసుకోండి. మీకు నచ్చిన తర్వాత బేరం చేసుకుంటే ఒక మంచి రీజనబుల్ రేటుకి అనేది రావచ్చు. ఈ కనిపించే పిల్లలు అనేది మనకి కాళ్ళ కిందనే వస్తాయి. ఇప్పుడు ముప్పై ఐదు గొర్రెలు మాత్రమే మనకి జతలు లెక్కన వస్తున్నాయి. ముప్పై ఐదు గొర్రెలు అంటే మనకి పదిహేడున్నర జత అనేది వస్తుంది. ఈ పిల్లలు మొత్తం మనకి కాళ్ళ కింద అనేది ఫ్రీగా వస్తాయి. ఇవి వచ్చేసి మనకి ఇరవై ఆరు పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఇరవై ఆరు పిల్లలు అనేది ఉన్నాయి. ఈ ఇరవై ఆరు పిల్లల్లో పదహారు పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. పదహారు పొట్టేళ్ళు ఉన్నాయి, పన్నెండు ఫిమేల్ కొదం పిల్లలు అనేది ఉన్నాయి. వీటిలో మనకి చిన్న పిల్లలు అనేది ఒక నాలుగు ఐదు పిల్లలు మాత్రమే వస్తాయి. చిన్న పిల్లలు అంటే ఒక వారం పది రోజులు అనేది ఒక రెండు పిల్లలు ఉన్నాయి. ఆ రెండు నెలలు ఒక నెల మధ్యలో పిల్లలు అనేది ఒక మూడు పిల్లలు అనేది ఉన్నాయి. మొత్తం మీద ఒక ఐదు పిల్లలు అనేది మనకి ఒక నెల రెండు నెలలు వారం పది రోజుల పిల్లలు అనేది ఒక ఐదు పిల్లలు ఉన్నాయి. మిగతాయి మనకి రెండున్నర నెల మూడు నెలలు పిల్లలు, మూడు నెలలు పిల్లలు అనేది ఏజ్ ఉంటుంది. పదహారు పొట్టేళ్ళు వస్తాయి, పన్నెండు ఫిమేల్ కొదమ పిల్లలు వస్తాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి ఇరవై తొమ్మిది వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అన్న ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేది ఉన్నాయి. ఎవరైనా సరే మన ఛానల్ వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు అవి పొట్టేళ్ళైనా సరే గొర్రెలైనా ఏవైనా సరే లైవ్ లేక రండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. ఏదైనా సరే అడ్వాన్స్లో ఎలాంటి అయితే వేసుకోవద్దు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.